దేవుని పరిశుద్ధ నామములో మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తుంటున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదూ? ప్రభు మహాకృపచేత మేము క్షేమంగా ఉండి మీ యోగక్షేమాల కొరకై ప్రార్థన చేస్తుంటున్నాం. మీకున్న ప్రార్థన రిక్వెస్ట్ తెలిపి అందులో నుంచి విడుదల పొందాలని ప్రేమతో మనయేస్తుంటున్నాం. మంచిది, నేటి దిన వాక్యమును చదువుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుంటున్నాం. ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కానేరదు అనే సంగతులు అక్కడ మనం చూస్తున్నాం. కనుక ప్రభును మనం ప్రేమించడం ద్వారా దేవుడు మనకు చేసే మేళ్ళు, అద్భుతాలు మన కొరకు కొన్ని సిద్ధపాటు ప్రభు చేశాడు. అవి కంటికి కనబడవు, చెవులకు వినబడవు. ఆశ్చర్య రీతిగా దేవుడు మన పట్ల కార్యాలు చేస్తాడని అపోస్తుడైన పౌలు గారి ద్వారా కొరింథీ సంఘముతో ప్రభు మాట్లాడుతున్నాడు. నేడు పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న విషయాన్ని ఇక్కడ మనం చూస్తుంటున్నాం. కీర్తనను కీర్తన ముప్పై ఒకటో అధ్యాయం పంతొమ్మిదిలో కూడా ఆ మాట మనం చూస్తాం. నీయందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. కనుక గొప్ప మేలు మన మన ముందు ఉన్నది. ఆయన సిద్ధపరిచి ఉంచిన మేలు మన ఎదుట ఉన్నది. దాన్ని పొందుకోవటమే మన పని. ఆశ్చర్యం, అద్భుతం నీ జీవితంలో దేవుడు చేయబోతున్నాడు. నీవు చేయవలసిందల్లా ప్రభును ప్రేమించడం, ప్రభుకు లోబడి ఉండడం, ప్రభును ఆనుకొని హత్తుకొని ఉండడం. దాని ద్వారా నీ కొరకు ఆయన సిద్ధపరిచినవి నీ ముందుకు తీసుకొని రాబోతున్నాడు. కాబట్టి విశ్వాసం కలిగి ఆయనను ప్రేమిస్తూ ముందుకు సాగుదాం. ఇది లేదు అది లేదని బాధపడకుండా నీ కొరకు ఆయన సిద్ధపరిచాడు కొన్ని, అవి తప్పక నీ ముందుకు రాబోతున్నాయి. నిరీక్షణ కలిగి ప్రేమిస్తూ ముందుకు సాగాలని ప్రేమతో మనయిస్తుంటున్నాం. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నాం.
నా నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న గొప్ప దేవ స్తోత్రాలు. మిమ్మల్ని ప్రేమించు వారికి మీరేమి సిద్ధపరిచారో అవి కంటికి కనబడవు, చెవులకు వినబడవు, మనుష్య హృదయమునకు గోచరము కానేరవు. ఆ రీతిగా అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు జరిగించే గొప్ప దేవా స్తోత్రాలు. నీ బిడ్డలకు ఏది అవసరమో అది ముందుగానే మీరు ఎరిగిన వారు, అవి సిద్ధపరుస్తున్నందుకై స్తోత్రాలు. గొప్ప మేలు వారి కొరకు సిద్ధపరిచినందుకై స్తోత్రాలు. అవి పొందుకోవటం కొరకు నీ బిడ్డలు నిరీక్షణ కలిగి విశ్వాసముతో మిమ్మల్ని ప్రేమిస్తూ ముందుకు సాగునట్లు కార్యించండి. ఎవరు ఏ అక్కర కలిగి ఉన్నారో, ఏ అవసరత కలిగి ఉన్నారో, నాకు ఇది లేకపోయా అని ఎవరు దిగులుతో ఉన్నారు, అయ్యా వారి కొరకు సిద్ధపరిచారు మీరు. అవి తీసుకోవటమే వారి పని. అయితే వారు మీ కొరకు వేచి చూస్తూ కనిపెడుతూ మరి ఎక్కువగా మిమ్మల్ని ప్రేమిస్తూ ముందుకు సాగి మీరు సిద్ధపరిచిన వాటిని వారు పొందుకొని మరి ఎక్కువగా ఆనందములు సంతోషములతో వారు జీవించినట్లు కార్యించేయమని నమ్మకమైన యేసు ప్రభు శక్తి కలిగిన నామంలో వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్.